రోడ్లు రాత్రి రాత్రి వేయలేము.
రాత్రికి రాత్రే రోడ్లు వేయలేమనేటువంటి మీరు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2 సంవత్సరాల పాటు కరోనాతో అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో కరోనా వెళ్ళిన వెంటనే ఏడాది మీరు రోడ్లు సరిగా లేవనేటువంటి నిరసన ఎందుకు వ్యక్తం చేశారు? అప్పుడు మీకు తెలీదా రోడ్లు రాత్రికి రాత్రే వేయడం కుదరదు అని?
నేను వస్తేనే సమస్య తీరుదంటే తప్పు కదా. వ్యక్తి సెంట్రిక్, పర్సనల్ సెంట్రిక్ డెమోక్రసీ అయిపోయింది, dangerous. It should be citizen centric democracy. అక్కడున్న ఆడబిడ్డ, ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీకు మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు. అది కదా మీకు రాజ్యాంగం ఇచ్చింది. దానికోసం పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేయక్కర్లా, ఇంకో అధికారి కోసం వెయిట్ చేయక్కర్లా, ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయక్కర్లా.
పవన్ కళ్యాణ్తోనో లేదా ఏదైనా మంత్రితోనో అవసరం లేకుండా ప్రజలకి పనులు అయిపోవాలి అని మాట్లాడుతున్నారు. అలా పనులు జరగడానికే కదా పౌర సేవలు సులభతరంగా అందడాని కోసమే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది. మరి మీతో పని లేనప్పుడు, పవన్ కళ్యాణ్ గారితో అవసరమే రాకూడదు అనుకున్నప్పుడు మీరు ఎందుకు ప్రజలని ఓటు అభ్యర్థించారు? ఎన్నికల్లో గెలిపించి అవకాశం ఇవ్వమని పదే పదే ఎందుకు ప్రజలని ఓటు అభ్యర్థించారు?
మీకు 5 సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు.
5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనలో వ్యవసాయ రంగం, విద్యా రంగం, వైద్య రంగం అనేక రంగాలలో చంద్రబాబు నాయుడు గారి కన్నా మెరుగైనటువంటి ప్రగతిని సాధించి చూపారు. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ పరుగులు పెట్టించినటువంటి పరిస్థితి, ఇచ్చినటువంటి హామీల్లో 99% వరకు హామీలను అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలన కన్నా ఈ రోజు మీరు అప్పులు ఎక్కువ చేస్తున్నారు, సంక్షేమంలో కోత విధించారు, అదేవిధంగా విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో తిరోగమనం వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారు. మరి ఏ రకంగా మీ ప్రభుత్వాన్ని గొప్పగా మీరు చెప్పుకోగలుగుతున్నారు?
వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు.
ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బుద్ధి బూతులు మార్చుకోవడం లేదా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎన్నికల్లో మీరిచ్చినటువంటి హామీలను అమలు చేయమనడం బూతులా? మీరు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తే అవి బూతులా? ఏ రకంగా ఈ పాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, దౌర్జన్యాలను ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నిస్తే దానిని బూతులుగా చిత్రీకరిస్తున్నారు? మరి గతంలో కూడా మీరు ఈ రకంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు, అబద్ధాలు చెప్పి ప్రజల దృష్టిని మరల్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా ఇదే రకమైనటువంటి ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం?